విధ్వంసం నుంచి వికాసం వైపు పరిగెడుతా ఉంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నిన్న ప్రవేశపెట్టిన బడ్జెట్ ఆంధ్రప్రదేశ్ చరిత్రలోనే ఒక రాయిలుగా అనుకోవచ్చు మనం వ్యవసాయానికి అనుబంధ రంగాలకు పెద్దపీట వేస్తూ రాయలసీమకు ప్రత్యేకంగా ఉద్యానవన పంటలకు డెవలప్మెంట్కు అగ్రి ప్రాసెసింగ్ యూనిట్లకు రైతులకు మేలు చేకూర్చడానికి మూడు లక్షల యాభై వేల కోట్ల ప్రతిపాదించిన బడ్జెట్లో ముప్పై వేల కోట్లు ఒక్క రాయలసీమకు ఉద్యానవన పంటలకు కేటాయించడం చాలా గొప్ప విషయం రాయలసీమ కోసం ఏదైనా జరిగింది ఈ నలభై సంవత్సరాల్లో అంటే అది ఒక్క తెలుగుదేశం పార్టీ హయాంలోనే జరిగిందని చెప్పి ఈరోజు గర్వంగా చెప్పుకునే రోజు వచ్చింది ఈ బడ్జెట్లో ప్రతిపాదించిన ముప్పై వేల కోట్లు ఉద్యానవన పంటలకే కాకుండా కడప జిల్లాలో కూడా తొమ్మిది వందల ఎనబై రెండు కోట్లతో నీటిపారుదల ప్రాజెక్టులు పూర్తి చేసేదానికి ఈ సంవత్సరం బడ్జెట్లు కేటాయించడం గొప్ప విషయం అదేవిధంగా కడపలో ఉన్న ఉక్కు ఫ్యాక్టరీకి ఇరవై ఐదు వేల కోట్ల ఇరవై ఐదు కోట్లతో రోడ్లు మౌలిక వసతుల డెవలప్మెంట్కు కేటాయించడం ఉక్కు పరిశ్రమ మీద కడప జిల్లాలో నిర్మాణం చేసే ఉక్కు పరిశ్రమ మీద ప్రభుత్వానికి చిత్తశుద్ది ఉంది అని చెప్పేదానికి ఈ బడ్జెట్ ప్రతిపాదనలే ఒక నిదర్శనం అని చెప్పి తెలియజేస్తూ మరి ఈరోజు యాభై మూడు వేల కోట్లతో మూలధని మూలధన నిధిని అంటే క్యాపిటల్ ఇన్వెస్ట్మెంట్ కోసం అత్యధికంగా గత ఆరు సంవత్సరాల్లో ఒకసారి మనం పరిశీలిస్తే హైయెస్ట్ క్యాపిటల్ ఇన్వెస్ట్మెంట్ ఈరోజు ఆంధ్రప్రదేశ్ బడ్జెట్ ప్రతిపాదించడం మరి ఈరోజు రాయలసీమ కోసం కానీ ఈ క్యాపిటల్ ఇన్వెస్ట్మెంట్ కానీ ఇవన్నీ చూస్తే ముఖ్యమంత్రి గారికి మంత్రివర్గానికి రాయలసీమ మీద చిత్తశుద్ది ఎంతుందో ఈ బడ్జెట్ చూస్తే అర్థమవుతా ఉంది ఏదైతే గత పాలనలో ఆర్థిక విధ్వంసం జరిగిందో అక్కడి నుంచి ఈరోజు వికాసం వైపు ప్రభుత్వం ముందుకు పోతా ఉంది ఇప్పుడిప్పుడే ప్రభుత్వం గాడిన పడతా ఉంది ఇంకా పది పదహైదు సంవత్సరాల్లో సంపద సృష్టిస్తూ రాష్ట్రాన్ని అన్ని రకాలుగా కూడా అభివృద్ధి బాటలో ముందుకు తీసుకుపోయేదానికి ఈ రోజు నుంచే ఈ బడ్జెట్ ఉపకరిస్తుంది భవిష్యత్తులో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో అన్ని రకాలుగా కూడా రాష్ట్రం ముందుకు పోతుందని చెప్పి విశ్వాసం వ్యక్తం చేస్తున్నాం